బామ్మ, మీ పేరేంటమ్మా?
పెట్ట సుబ్బయ్యమ్మ.
సుబ్బయ్యమ్మ బామ్మ. అవునా? ఇల్లు మీ సొంత ఇల్లేనమ్మా?
సొంత ఇల్లు కాదమ్మా, అద్దుకుంటున్నాను. ఇల్లు మా చెల్లి గారి పిల్లల్ని పెంచాను.
మీ చెల్లి వాళ్ళ అబ్బాయి.
పెద్దోడయ్యాక పెళ్ళి అయ్యాక నాకని బట్టలు కుట్టేస్తున్నాడు. నేను అద్దుకుంటున్నాను. ఐదారు నెలలు ఐదైదు ఏళ్ళ మట్టి
ఆహా. మీ చెల్లి వాళ్ళ పిల్లల్ని పెంచితే పెద్దోళ్ళు అయిన తర్వాత నిన్ను పంపించేశారు.
కాపారం. పెళ్ళి అయ్యాక చిన్నపిల్లల్ని తీసుకొచ్చాను.
పెళ్ళి అయిన తర్వాత ఆహా.
పెళ్ళి అయ్యాక అన్నీ చేశాక తెల్లవారు గడ్డిది ఆ ఇల్లు బద్ద కొడతాం అలాగ చేసేసి
నీ ఇల్లునే లాగేసుకున్నారా?
ఆ ఇల్లు కూడా నాకే అని రాసేస్తున్నాడు.
అయ్యో,
ఇప్పుడు అద్దుకుంటున్నాను.
అవునా? నీ సొంత ఇల్లు అంటూ ఏం లేదు, ఉన్న ఇల్లును లాగేసుకున్నారు.
ఇల్లు అట్ట లేదు, పిల్లలు లేరు, మూడు లేడు.
ఎక్కడుంటాడమ్మా మీ అబ్బాయి?
రాజమండ్రి దాటాక, కోకమూరు దాటాక, కొంతమూరు దాటాక
ఆహా, రాజమండ్రి సైడ్ ఉంటాడా?
ఆ కాడనే
ఓకే. వాళ్ళకి పిల్లలు ఉన్నారమ్మా? మీ మీ అబ్బాయికి పిల్లలు ఉన్నారా?
పిల్ల పిల్లడు పిల్లలు పెళ్లి చేసాడంట.
పెద్దోళ్ళేనా వాళ్ళు? ఆహా, పెద్ద అబ్బాయి.
మాకు నాకు కూడా కౌరంపలేదు.
కన్నకపోయినా పెంచావు, పెద్ద చేసావు. పెళ్ళిని మీరే చేశారమ్మా?
పెళ్ళి మేమే చేసాం, మా అమ్మ ఉండగా చేసామండి. ఎకరం పొలం అమ్ముకున్నాడు, మూడు గుంటాల నేల అమ్ముకున్నాడు.
ఉమ్.
ఇల్లు ఆరు వేలు చెట్లు అమ్మితే పట్టిపోయాడు. జరి కోకలు కట్ట ఉంటే కొత్త కోకలు, ఆ కోకలన్నీ తీసి పడేసి ఆరు వేలు పట్టిపోయారు.
ఉమ్, ఉమ్. ఉమ్. డబ్బులు పట్టుకెళ్ళిపోయారా?
ఆ సామాను అక్కడక్కడ పడేసాడు బయట. కొడతాం తిడతాం, కుమ్మి కుమ్మిడి రామారావు గారు అయ్యారు, కైకాలు అయ్యారు. ఇంకెంతమంది చెప్పినా లెక్కలేదు, అంత గొడ్డుదమ్మా.
కోడలా?
ఆ కోళ్ళలో మా ఆడు కూడా కలిసిపోయాడు. మనం అడిగేస్తే అడుగులో
ఒకప్పుడు బాగానే చూసుకునేవాడా కొడుకు?
అడిగేస్తే అడుగులో ఉండి కూడా అమ్మా.
కొడుకు ఉమ్.
పెళ్ళి అయ్యాక మేసేగాని దొరికి
ఉమ్.
నేను తింటాం మానేసి ఆడికి అన్నం ఇచ్చాక ఆడు తిన్నాక ముసలు తిన్నాక అప్పుడు తినేదాన్ని.
సర్లే అమ్మా, రోజులన్నీ మీ అబ్బాయి మర్చిపోయినట్టున్నాడు.
అలా మా మధ్యగారే పట్టించుకోలేకపోతాడు వాళ్ళ గొడవకి.
ఆ. గవర్నమెంట్ హాస్పిటల్ అమ్మా అది?
Government hospital, private hospital, రాజానగరం, రాజానగరం.
Private hospital. ఏ హాస్పిటల్ అమ్మా అది? రాజా రాజానగరం హాస్పిటలా? ఏ ఊరమ్మా?
అదే కోకమూరు దాటాక రాజానగరం ఉందంట.
ఆహా.
నాకు తెలవదు, నేను చదువుకులే చేయలేదు.
ఊరి పేరు చెప్పండి, ఊరి పేరు.
రాజానగరం
రాజానగరంలో రాజానగర్ హాస్పిటలా? హాస్పిటల్ పేరు కూడా అదేనా?
అదే అదే కొంచెం మా నాన్నకి తెలుసు కదమ్మా.
ఏ హాస్పిటల్ అయితే ఏముంది కానీ రాజానగర్లో హాస్పిటల్ కంటే ఆసుపత్రికి మా అమ్మ ట్రీట్మెంట్కి డబ్బులు తీసుకొని హాస్ ట్రీట్మెంట్ చేయలేదు, ఏదో ప్రాబ్లం ఉంది. సరే, మరి ట్రీట్మెంట్ చేయలేనప్పుడు బామ్మ డబ్బులు బామ్మకి ఇచ్చేయాలి కదండి. అవి మీ దగ్గర ఉంచుకోవడం ఎందుకు? మళ్ళీ ఈవిడ ఆరోగ్యం బాగున్నాక ఆవిడే వస్తుంది కదా.
తప్పే కదా మరి అది. ఎన్నాళ్ళైందమ్మా డబ్బులు తీసుకొని?
ఏం డబ్బులు అంటే ఇప్పుడు నిన్న నిన్న ఆఫీస్లో అయిపోయినమ్మా.
ఆరు వేలు ఎన్నాళ్ళైంది మీరు అక్కడికి వెళ్ళి? ఎన్ని రోజులైంది?
ఎన్నాళ్ళు అయింది? మంగళవారం నాడు వెళ్ళాం. వారం రోజులే రెండు రోజులు రెండు ఛార్జీలు
వారం రోజుల్లో రెండు రోజులు తిరిగి రెండు సార్లు తిరిగారు అంతేనా?
అంతేనండి.
అది తగ్గిన తర్వాత రమ్మని చెప్పారా?
తగ్గాక రమ్మన్నారు.
ఇప్పుడు ఆరు వేలు నువ్వు కట్టినట్టుగా రిసిప్ట్ ఇచ్చారా?
కాంతి ఇచ్చారు మరి.
మరి కాగితం జాగ్రత్తగా ఉంచుకున్నావా?
ఆ కాంతి దాచిందండి మా కోళ్ళ చిన్న కోళ్ళ.
అది లేకపోతే ఇంకా ఆరు వేలు కనబడవు ఇంకా.
చేయకపోతే ఏం చేస్తాం మరి? మన రుణం మన చేప ఎంత చేప ఉందంటే అంతే, మనం ఏం చేయగలమమ్మా?
సరే అమ్మా, రేషను తీసుకోండి, ఇక్కడ పెట్టండి. అవి రైస్ అమ్మా. మీ మీరు ఎవరికో ఇచ్చేస్తానంటే నాకు బాధ అనిపిస్తుంది. మీరే వండు వండుకు మీరు వండుకుంటారని తెచ్చాను, మీరు ఎవరికి ఇవ్వడానికని కాదు.
వండుకుంటాం. అలాగేనమ్మా. వాళ్ళు ఈ పొట్టం వస్తున్నారు అమ్మేసుకుంటారు వాళ్ళు ఆడించుకున్న బియ్యం కొనుక్కొని వండుకుంటారు.
సర్లేండి, ఇక మా ఖర్చులు ఉంచుకోండి. సరేనా మరి, నేను వెళ్ళరానా మరి?